నిజంగా జాబ్స్ జాబ్స్ అని ఇండియాలో చెప్తుర్రు, ఈడికి వచ్చినాక జాబ్స్ జాబ్స్ అని ఈడ చెప్తుర్రు. పనులేమో లేవు, పనులేమో దొరుకుతలేవు, దొరికిన వాటికేమో సాలరీస్ లేవు. ఆడగంతే ఉంది, ఈడగంతే ఉంది. వానికి ఎవరికో ఒకనికి రాసి పెట్టున్నానికి వానికి జాబ్స్ వస్తున్నాయి మంచి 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 కంపెనీస్లో. లేకపోతే గుడ్డు చాకరీ చేసినా అవే పదివేలు, ఇరవై వేలు, పదిహేను వేలు, ఇరవై వేలకు మించి ఇక్కడ జాబ్సే దిక్కులు. పదిహేను పదిహేను వేలు, ఇరవై వేలు, అది కూడా చుట్టి తీసుకోకుండా. I mean అంటే మీకు హాలిడేస్ ఉండయి, పబ్లిక్ హాలిడేస్ ఉండయి, ఏవి ఉండయి. మీకు జ్వరం వచ్చినా ఏం వచ్చినా టాబ్లెట్ వేసుకొని పని చేయాలి అంతే. ఎందుకట్లా అంటే అంతే, ఇక అట్లా చేంజ్ చేసి పారేసారు ఇక. అరే ఇండియాలో మరి ఇండియాలో చేసుకుని బతకచ్చు కదా, ఈడికి వచ్చి అంత పని చేసినా కూడా గబ్బే సార్లు వస్తుంది కదా అంటే ఇండియాలో ఏం జాబ్స్ దొరుకుతున్నాయి ఇవనికి? ఇక కొందరు మహానుభావాలు ఉంటారు, ఈడ దొరికితే ఎన్ని లేవు కాబట్టి ఇవన్నీ చేసుకోవచ్చు, కూలి పని చేసుకో, నాలుగు పని చేసుకో ఆవిడ ఈజీగానే ఉంటుంది ఎవరికైనా. అదే ఈడికి వచ్చి చేసుకోవచ్చు కదా అనిపిస్తుంది ఎవరికైనా ఉంటుంది. ఇప్పుడు చేసేటోనికి కూడా అనిపిస్తుంది. ఇప్పుడు నాకు కూడా అనిపించింది, అరే ఇంత కష్టపడి ఇన్ని గంటలు పని చేసే బదులు అదే నా ఇంటికాడ నా బిజినెస్ నేను చేసుకుంటే నేను సంపాదించుకోని నా డబ్బులు అనిపిస్తుంది. సో అనిపించడంలో తప్పులేదు, బట్ ప్రాక్టికల్గా వర్క్ అవ్వడం చాలా కష్టం. ఎందుకంటే మన కొన్ని బాధ్యతలు, టెన్షన్స్ అవన్నీ ఉన్నప్పుడు మనం వాటికి సాల్వ్ చేసుకోవాలి, అవి క్లియర్ చేసుకోవాలంటే మనం ఇక్కడికి వచ్చినందుకు ఖచ్చితంగా వాటి మనం సంపాదించుకొని క్లియర్ చేసుకొని పోవాలి, అప్పుడే అవుతుంది. అదే ఇండియాలో ఉండి చేయడం అంటే అది ఇంపాసిబుల్. ఎందుకంటే నీకు ఆల్మోస్ట్ అక్కడికి ఇక్కడ తేడా చెప్తాను. I mean ఒక జాబ్ చేస్తున్నావు అంటే కంపెనీ నీకు అకమ్ అకామిడేషన్ ఇస్తుంది. లాంగ్ ఉంటే కొన్ని కంపెనీస్ వెహికల్ కూడా అరేంజ్ చేస్తాయి. ఓకే, నీకు ఇండియాలో ఎవడు అరేంజ్ చేయాలి? నీకు వేరే ఇప్పుడు సపోజ్ హైదరాబాద్ లాంటి సిటీస్లో ఉంటే వాడు నీకు రూమ్ ఇచ్చి వెహికల్ ఇస్తాడా? అవి చాలా పెద్ద కార్పొరేట్ కంపెనీస్ అయితే తప్పించి ఇవ్వవు. మళ్ళీ నీకు ఒకవేళ ఇచ్చినా కూడా దానిలో వాడు టీడీఎస్ అది ఇది ఇంకేమో ట్యాక్స్లు ఉంటాయి, అవి కట్ చేసుకుంటారు. ఇన్సూరెన్స్ అని అవి అని ఇవి అని కట్ చేస్తారు. బట్ ఇక్కడ ఏంటంటే నీ సాలరీ నీకు ఉంటుంది, రూమ్ ఇస్తారు, వెహికల్ దా చాలా దూరం చాలా దూరం ఉంటే వెహికల్ ఇస్తారు. సో మాది అంత దూరం ఉండదు, పక్కనే ఉంటుంది, పది నిమిషాల వాక్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది కాబట్టి వాకింగ్. అదే లాంగర్ వేరే బ్రాంచ్లు ఉన్నాయి, వేరే బ్రాంచ్లకు లాంగ్ ఉంటుంది, వన్ అవర్ జర్నీ చేయాల్సి వస్తుంది. అలాంటి వాళ్ళకు వెహికల్. సో ఆ విధంగా ఉంటుంది. బట్ ఇండియాలో అన్నిటికీ ఉంటాయా అంటూ ఉండవు. సో ఉన్నా కూడా మనకి వచ్చే శాలరీలో ఏం సరిపోతాయి? సో అందుకే చాలా ఇబ్బంది పడుకుంటూ జాబ్స్ చేస్తారు.